అండి. నేను మీ దిలీప్. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి కోసం ఒక అద్భుతంగా, నిజంగా అద్భుతమైనటువంటి వీడియో మనం చేసుకోబోతున్నాం. ఎందుకంటే విజయలక్ష్మి దేవి గారు మన వృశ్చిక రాశి వారి కోసం ఒక అద్భుతంగా, ఒక తల్లికి అంటే ఒక తల్లి మనకి ఒక పిల్లలకి ఎంత మంచి భరోసా ఇస్తుంది. ఒక కూతురికి, ఒక కొడుక్కి ఎంత మంచి ధైర్యాన్ని ఇస్తుందో. అలాంటిది వారణాసిలో జన్మించినటువంటి మన తెలుగువారైనటువంటి విజయలక్ష్మీదేవి గారు మన రాశి కోసం చాలా అద్భుతమైనటువంటి వీడియో చేశారు. మన విజయలక్ష్మీదేవి గారి కోసం గత వీడియోలో మనం చెప్పుకున్నాం. ఎందుకంటే చాలామంది చాలా రకాలుగా ఈ 7వ తారీఖు నుంచి కూడా మనకి ఏ పని జరగదని, లేదంటే గ్రహాలతోటి రకరకాలుగా ఇబ్బందులొస్తాయని, లేదంటే మనకున్నటువంటి సమస్యలు చాలా ఎక్కువైపోతాయని, ప్రమాదాలని ఇలా రకరకాలుగా చెప్తున్నారు. కానీ విజయలక్ష్మీదేవి గారు ఏం చెప్తున్నారంటే, ఒక తల్లిగా నేను మీకు ఒక చెప్తున్నానమ్మా ఒక మాట. మీరు భయపడవద్దు. మరీ ముఖ్యంగా అనురాధ నక్షత్రం అవ్వచ్చు, జ్యేష్ఠ నక్షత్రం అవ్వచ్చు, విశాఖ నక్షత్రం అవ్వచ్చు. మీరు చాలా మృదు స్వభావులు. మీకు ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా సరే అమ్మ మీరు తట్టుకోలేరు తల్లి. మీరు ఈ నెగెటివ్ ఏదైతే ఉందో అదంతా కూడా ముందు బుర్రలోంచి తీసేయండి. మీకు ఈ సెప్టెంబర్ 10వ తారీఖు నుంచి కూడా మీ జీవితంలో అనూహ్యమైనటువంటి చక్కటైనటువంటి మార్పులు రాబోతున్నాయి. మీరు ఆర్థికంగా స్థితిమంతులవుతారు. మీకు మంచి ధైర్యం భగవంతుడు కల్పిస్తాడు. మీరు ప్రతి పనిలో కూడా ముందుకు సాగుతారు. మనకి చిన్న చిన్న కష్టాలుంటాయి. కానీ ఆ కష్టాలని దాటి మనం ముందుకు వెళితేనే కదమ్మా మనకొక జీవితం అనేది ఉంటుంది. జీవితంలో ఎప్పుడూ కూడా కష్టాలనేవి భగవంతుడు ఎవ్వరికీ కూడా ఇవ్వడమ్మా. మనం కొన్ని కష్టాలు మనం తెచ్చుకోగలిగితే, కొన్ని కష్టాలు మన కర్మ ఫలితాల ప్రకారంగా వస్తే, కొన్ని కష్టాలు మన గ్రహ బలంగా వచ్చినట్లయినా, ఇవన్నీ దాటుకుంటూ మన జీవితంలోని ఒక అద్భుతమైనటువంటి ప్రణాళికగా మనం మలుచుకోగలిగినట్లయితే, మనంత అదృష్టం వృశ్చిక రాశి వాళ్ళంత అదృష్టవంతులు ఇంక ఎవ్వరు ఉండరమ్మా. మరీ ముఖ్యంగా అనురాధ, జ్యేష్ఠ, విశాఖ నక్షత్రానికి ఒక తల్లిగా నేను మీకు మరీ మరీ చెప్తున్నాను. మీకు ఈ సెప్టెంబర్ 10వ తారీఖు నుంచి కూడా మీ జీవితం అనేది చాలా అద్భుతంగా ఉండబోతుంది అని ఆవిడ చెప్పడంతోటి కొన్ని లక్షల మంది ఈ విజయలక్ష్మీదేవి గారు చెప్పినటువంటి వీడియోలన్నీ కూడా చూస్తుంటారండి. ఎందుకంటే ఒక తల్లి ఒక పిల్లలకి ఎంత మంచి చక్కటి భరోసా ఇస్తుంటదో, అంత మంచి చక్కటి భరోసా ఇస్తుంటారండి. అలాగే ఆవిడ చెప్పిన విషయాలు ప్రతి కుటుంబంలో కూడా మంచి జరుగుతూ ఉంటుంటదండి. అందుకే కొన్ని లక్షల మంది ఆవిడని ఫాలో అవుతా ఉంటుంటారు. మరీ ముఖ్యంగా మనకి సెప్టెంబర్ 10వ తారీఖు నుంచి కూడా మన జీవితం అనేది ఎలాంటి మార్పులు రాబోతున్నాయనేది కూడా మనం విజయలక్ష్మీదేవి గారు చెప్పినవన్నీ కూడా ఈ వీడియోలో మనం చాలా చక్కగా తెలుసుకుందాం.
అలాగే ఈ వృశ్చిక రాశి కిందకొచ్చే నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే ముందుగా మనం అనుకున్నాం అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే విశాఖ నక్షత్రం 4వ పాదం మనకి వృశ్చిక రాశి కిందకు వస్తుంది. అలాగే ముందుగా ఒక స్త్రీ యొక్క బాధ ఒక స్త్రీకే తెలుస్తుంది అంటారు. అందుకే విజయలక్ష్మీదేవి గారు స్త్రీలకి ముందు ఒక ధైర్యాన్ని ఇస్తారండి. ఏంటంటే అది మీరు ఏ పని మొదలుపెట్టినా అది మీరు ఒక మంచి పని ఏదైనా సరే, ఒక ఇంటి పని కోసమో, లేదంటే భర్తకి ఆరోగ్యం కోసం పూజ ఏదైనా తలపెట్టారు, లేదు ఒక ఆఫీస్‌లోనో ఒక వర్క్ ఒక మంచి పొజిషన్‌కి వెళ్ళాలని చెప్పేసి మీరు ఏదైనా ఒక మనసులో ఒక పని అనుకున్నారు. లేదు పిల్లల ఎడ్యుకేషన్ బాగుండాలని, లేదంటే పిల్లలకు ఒక మంచి ఉద్యోగం రావాలని, లేదంటే వాళ్ళకి ఒక మంచి మ్యారేజ్ సంబంధం రావాలని, ఒక ఇంటి కోసమో, మీ జీవితంలో మీరు ఏదో ఒక మంచి పనిని మీరు మనసులో అనుకున్నారు. ఆ పని నాకు అవ్వట్లేదు, అవ్వట్లేదు, అవ్వట్లేదని మీరు ఎప్పుడు కూడా నెగెటివ్‌గా ఏ రోజు కూడా ఆలోచించకండి. మీరు ఎప్పుడు కూడా పాజిటివ్‌గా ఆలోచించండి. భగవంతుని మీదే భారం వేయండి. ఎందుకంటే మనల్ని అందరూ మోసం చేయొచ్చు. మనల్ని అందరూ మోసం చేయొచ్చు. కానీ భగవంతుడు అనేవాడు ఎప్పటికీ కూడా మనల్ని మోసం చేయడు. ఇప్పుడు ఈ కష్టాలంటారా, మన కర్మ ఫలితాలను బట్టి మనం ఈ రోజు ఆ కష్టాలు అనుభవించవచ్చు. కానీ ఈ కర్మ ఫలితాలు అనేవి మన జీవితం అంతా కూడా వెంటాడి ఉండవు. మనకి మంచి ఫలితాలు కూడా కల్పిస్తాడు భగవంతుడు, మనకి మంచి జీవితాన్ని కూడా ఇస్తాడు. కాబట్టి మీకు ఈ నెగెటివ్ ఆలోచనలతోటి మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. ఎప్పుడు ఏం జరుగుతుందో ఆ భగవంతుడే మనకి విధిరాత రాసి పంపించాడు. ఆ సమయం దాకా కూడా మీరు వెయిట్ చేయండి. ఆ మంచి సమయం కోసం మీరు వెయిట్ చేయండి. ఈ సమయం అంతా కూడా భగవంతుని యొక్క ఆధ్యాత్మికంగా భగవంతుని పూజిస్తూ, భగవంతుని ఆరాధిస్తూ మీరు ఉండండి. ఆ భగవంతుడే మన జీవితాన్ని మనకి ముందుకు తీసుకువెళ్తాడు. భగవంతుడి మీద అపనమ్మకాన్ని మీరు పక్కన పెట్టండి, నమ్మకాన్ని ఉంచండి. దేవుడా నువ్వే మాకు ఉన్నావని మనం ఏ రోజైతే భగవంతుడిని కోరుకుంటామో ఆ రోజు నుంచి మన జీవితంలోని అద్భుతమైనటువంటి జీవితాన్ని ఇస్తాడు తల్లి. చూడండి, ఒక తల్లండి ఒక కొడుక్కి కానీ ఒక కూతురికి కానీ ఎంత మంచి భరోసా ఇస్తుందో ఈ విజయలక్ష్మీదేవి గారు కూడా అంత మంచి భరోసా ఇస్తారండి. అలాగే మన జీవితంలోని జరిగే విషయాలు కూడా ఒక 10 విషయాలు అనేవి చాలా చక్కగా చెప్పడం జరిగింది. మనకి ఈ సెప్టెంబర్ 10, 11 తారీఖు నుంచి కూడా కాలం అనేది చాలా చక్కగా సహకరిస్తుందట. ఆర్థికంగా మనకి చాలా బాగుంటుందట. మనకి ఏవైనా సరే రుణ బాధలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయట. మనం చాలా ఆనందంగా భార్యాభర్తలకి కూడా మనశ్శాంతంగా ఉంటుంది. కుటుంబంలో చిన్న చిన్న గొడవలు, కలహాలు, ఇబ్బందులు, మనస్పర్ధలు ఇవేవున్నా సరే అవన్నీ కూడా టీ కప్పులో తుఫాన్లాగా అవన్నీ కూడా చెల్లా చెదిరైపోతాయి. మీ భాగస్వామ్యం అనేది చాలా చక్కగా ఉంటుంది. పిల్లలు, మీరు, మీ కుటుంబం ఆనందంగా ఉండబోతోంది.
అలాగే మన జీవితంలోని ఎవరో రకరకాలుగా ఇబ్బందులు పెట్టాలనో, లేదంటే మన జీవితంలోని కలహాలు సృష్టించాలనో, మన జీవితాల్లోకి రావడానికో రకరకాలుగా దుష్ట శక్తులుగా ప్రయత్నాలు చేస్తూనే ఉంటారండి. కానీ అనురాధ నక్షత్రం వాళ్ళకి దేవి అనుగ్రహం ఉందటండి. అందుకే వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైతే ఇంట్లో ఉంటారో, ఆ ఇంట్లోని దేవి తల్లి ఆ ఇంట్లో ఉంటుంది అని ఒక నానుడటండి. అంటే ఒక దేవి తల్లి ఒక పట్టీల శబ్దం వినిపించడం గాని, లేదంటే ఒక మంచి పువ్వులు సువాసన ఆ ఇంట్లో వస్తుండడం గాని, అంటే ఆ ఇంట్లో అమ్మవారు ఎప్పుడు కూడా ఉంటారటండి. వృశ్చిక రాశి వారి ఇంట్లో అమ్మవారు ఎప్పుడు కూడా ఉంటారట. దేనికి అని చాలామంది అడగొచ్చు. మా ఇంట్లోనే ఎందుకుంటారు అమ్మవారు అనొచ్చు. ఎందుకంటే మీ ఇష్టమైన, మీ ప్రేమైన అమ్మవారిని మీరు ప్రతిరోజు కూడా ఎంతో ఇష్టంగా మీరు దైవంగా మీరు పూజిస్తూ, ఆరాధిస్తూ, ఉదయం, సాయంత్రం కూడా ఇంట్లో దీప, ధూప నైవేద్యాలు మీరు ఎప్పుడు కూడా ఆరాధిస్తూ ఉంటారు కాబట్టి, అమ్మవారు ఎప్పుడు కూడా మీకు తోడుగా ఉంటారట. అందుకే మీకు ఇంట్లో ఒంటరిగా ఉండేటప్పుడు, మీరు ఏదైనా పని చేసుకుంటున్నప్పుడు మీకు ధైర్యంగా ఒక తల్లిగా పక్కన నిలబడతదటండి అమ్మవారు. అలాగే మీకు ఇంట్లో చిన్న చిన్న గజ్జెల శబ్దాలున్నా, మాకు మల్లెపూలు ఒక మంచి సువాసన వస్తున్నా సరే మీరు భయపడొద్దు. అది మన ఇంట్లో ఒక శక్తి ఉంది. ఆ శక్తి మమ్మల్ని కాపాడుతుంది. ఎందుకంటే అమ్మవారటండి మిమ్మల్ని ఎప్పుడు రక్షిస్తూ ఉంటుందటండి మీ కుటుంబాన్ని. అలాగే మన ఇంట్లో ఉన్నటువంటి విషయాలు కూడా నా బయట ఎవ్వరికీ చెప్పవద్దు తల్లి. ఎందుకంటే మన ఇంట్లో ఉన్నటువంటి రహస్యాలు మన ఇంట్లోనే ఉంచండి. అవి మన ఇంట్లో బయట వాళ్ళకి చెబితే నరఘోష, నరదిష్టి అనేది విపరీతంగా తగులుతుంటది. అది ఒక ఉదాహరణ కూడా చెప్పారండి విజయలక్ష్మీదేవి గారు. అంటే మనం ఏదైనా బంగారం కొనుక్కున్నాం అనుకోండి, అది మనం కడుపులో దాచుకోలేం. మరి ముఖ్యంగా అనురాధ నక్షత్రం వాళ్ళకి అస్సలు కడుపులో దాచుకోలేరటండి. ఏదైనా ఫ్రెండ్‌కి చెప్పాలనో, లేదంటే ఇరుగు పొరుగు చెప్పాలో, చూడండి చెవులు కొనుక్కున్నాను, చూడండి చైన్ కొన్నాను పాపకి, పాపకి ఉంగరం కొన్నాను. ఆ రోజు ఆళ్ళ ఇంట్లో ఎన్ని కష్టాలున్నాయో, ఎన్ని బాధలున్నాయో, ఎలా ఉన్నారో మనకి తెలీదు. కానీ మన సంతోషం కొద్దీ చెప్తాం. కానీ వాళ్ళ ఏడుపు ఉంటది. బయటకు కనిపించదు ఆ ఏడుపు. లోపల లోపల మన మీద ఏడుస్తూ ఉంటారు. ఆ ఏడుపు నరఘోష, నరదిష్టి అనేది మన కుటుంబానికి తగులుతదటండి. అందరి కళ్ళు ఒకేలాగుండవు. అందరి మనసులు ఒకేలాగుండవు. అందరి నోటి మాట ఒకేలాగుండదు. చాలా జాగ్రత్తగా ఉండమ్మా. ఒక తల్లిగా చెప్తున్నాను. నీ గుట్టు నీ వరకే. ఎందుకంటే అలాంటి నరఘోష తగిలిందనుకో అమ్మా, మన గ్రహాలు బాగుండొచ్చు, మన జీవితం బాగుండొచ్చు, మన టైం బాగుండొచ్చు. కానీ ఈ నరదిష్టి, నరఘోష వల్ల మన కుటుంబంలో అనేక రకమైనటువంటి ఇబ్బందులు మనం పడిపోతాం. ఆర్థికంగా నష్టపోతాము, ఆరోగ్యపరంగా నష్టపోతాము. ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులొస్తాయి కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా ఇంట్లో ఉన్నటువంటి గుట్టుని బయట ఎప్పుడు కూడా పెట్టవద్దు. అలాగే నీకు ఏ మాత్రం సమయం వచ్చినా సరే, నీకు ఏ మాత్రం చిన్న సమయం దొరికినా సరే, నువ్వు దేవుడి గదిలో కూర్చొని తులసిమాల తీసుకో. నీ ఇష్టదైవాన్ని ఒక 108 సార్లు అలా, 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 అలా నామాన్ని జపిస్తూ ఉండు. నీకున్నటువంటి కష్టాలు పోతాయి. నీకున్నటువంటి సంతోషం ఆ భగవంతుడితో చెప్పుకో. నీ సంతోషం అంతా నీకు ఒక కష్టాలుంటే ఆ కష్టాలు భగవంతుడితో చెప్పుకో. నీకు ఎలాంటి ఇబ్బందులునేది ఎవ్వరు ఇరుగు పొరుగు వాళ్ళు ఎవ్వరు తీర్చరు. నీ కష్టాలన్నీ కూడా తీర్చేది ఒక్క భగవంతుడే. నిన్ను ఎప్పుడు కూడా రక్షించేది భగవంతుడే. అందుకే ఎప్పుడు కూడా భగవంతుని యొక్క ఆధ్యాత్మికంగా నువ్వు ఉన్నట్లయితే మాత్రం నీ జీవితం అనేది నిండు నూరేళ్ళు కూడా మీ భర్త, నువ్వు, మీ పిల్లలు సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండగలుగుతారు. లేకుంటే ఇంట్లో అనేక రకమైన సమస్యలు. ఎందుకంటే మనకి ఎన్నో కుటుంబంలో సమస్యలుంటాయి. తోడికోడల సమస్యలుంటాయి. లేదంటే అత్తకి మీకు సమస్యలుంటాయి. అమ్మకి మీకు సమస్యలుంటాయి. రకరకాల సమస్యలుండొచ్చు. అవన్నీ మన వరకే ఉంచుకోవాలి గానీ, ఎదుటివారు మన కుటుంబంలో వేలు పెట్టేదాకా కూడా మనం అవకాశం ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకూడదు. చూడండి, ఒక తల్లి ఒక పిల్లలకి ఇచ్చేటువంటి ఒక అద్భుతమైన భరోసా. అలాగే మీ ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయటండి. ఈ సెప్టెంబర్ 10 నుంచి కూడా మన ఆర్థిక సమస్యలన్నీ ఒకటి ఒకటిగా అన్నీ కూడా తొలగిపోతాయట. మన ఆర్థికంగా స్థితిమంతులు అవుతామట. ఆరోగ్యం బావుంటుందట. మరీ ముఖ్యంగా ఆరోగ్యం అనేది చాలా చక్కగా ఉంటుంది. పిల్లల ఎడ్యుకేషన్ అయితే ఇంకా బావుంటుంది. మంచి ఉద్యోగ అవకాశాలొస్తాయి. దీనికి తోడు వాళ్ళకి మంచి మ్యారేజ్ సంబంధాలు కూడా వస్తాయి. నువ్వు ఏ మాత్రం అధైర్యపడవద్దు. ఒక ఇల్లు కొనుక్కోగలుగుతావు. ఒక వాహనం కొనుక్కోగలుగుతావు. నువ్వు కొంచెం పిల్లల భవిష్యత్తు కోసం కొంత డబ్బుని దాచుకోగలుగుతావు. చూడండి, ఒక తల్లి ఒక పిల్లలకి చెప్పేటువంటి భరోసా ఇదండి. మనకి ఇలా మంచి అనేది అంతా కూడా ఈ 10వ తారీఖు నుంచి కూడా మన జీవితంలోని చాలా చక్కగా ప్రతి విషయంలో కూడా మనకి ఇప్పుడు దాకా ఏదైతే నెగెటివ్‌గా జరిగిందో అదంతా కూడా పోయి ఇక్కడి నుంచి మనకి 10వ తారీఖు నుంచి సెప్టెంబర్ 10వ తారీఖు నుంచి కూడా విజయలక్ష్మీదేవి గారు చెప్పడం మరీ మరీ చెప్తున్నారు. ఒక తల్లిగా చెప్తున్నాను. నీకంతా ఇక్కడి నుంచి కూడా శుభమే జరుగుతుంది. మంచి శుభవార్తలే వింటావు. నీ పిల్లల భవిష్యత్తు బావుంటుంది. మీ ఆయన ఆరోగ్యం బావుంటుంది. మీ ఆయనకి మంచి ఆర్థిక వృద్ధి ఉంటుంది. మీ కుటుంబానికి మంచి గౌరవం అన్నీ కూడా బావుంటాయి. అన్ని విషయాల్లో కూడా నీ జీవితం అనేది చాలా చక్కగా నిండు నూరేళ్ళు హాయిగా ఉంటావు తల్లి అని ఆవిడ దీవెనలు ఇచ్చి మరీ మీ వృశ్చిక రాశి వాళ్ళ కోసం చెప్పడం అంటే మాత్రం నిజంగా అభినందనీయమే. ఇంకా చాలా విషయాలు మనం తెలుసుకుందాం విజయలక్ష్మీదేవి గారు చెప్పిన. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. ఇది కదండి మనకు కావాల్సినవి, ఇవి కదండి మనకు కావాల్సినవి. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.